అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మి గారు. ప్రేమ మందిరం నవల పదమూడవ భాగం. రెండు రోజుల క్రితం రావుగారు బెంగళూరు వెళ్ళమంటే వెళ్ళి ఆ పూటే వచ్చాడు రఘు. తలంతా దిమ్ముగా ఉంది. ఇంటికి రాగానే ఇంత కాఫీ ఇచ్చేవాళ్లే లేరు. హాల్లో సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఎవరినైనా ఓ పది పన్నెండేళ్ల కుర్రాణ్ణి చూడమని చెప్పాలి రవికి అనుకున్నాడు. గదిలోంచి వంటగదిలోకి వెళుతూ హాల్లో రఘుని చూసింది విజయ. విజయని రఘు గమనించలేదు. అతను ఎందుకో చాలా దిగులుగా ఉన్నట్లు అతని మొహమే చెప్తోంది. ఎవరైనా ఇట్టే గ్రహించగలరు. అది భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవ జరిగిందా, లేక ఆ రోజు అలా ప్రవర్తించినందుకు ప్రవర్తించినందుకు బాధపడుతున్నాడా ఏమిటో విజయకి అర్థం కాలేదు. భార్యాభర్తల మధ్య గొడవ జరిగి దాని గురించే అయితే అది వేరే సంగతి. ఆ రోజు జరిగిన దానికైతే తను ఏదైనా చెప్పాలి అనుకుంది విజయ. అతన్ని అలా చూస్తుంటే విజయకి జాలేసింది. డబ్బు ఉండే వాళ్ళు కూడా సుఖంగా ఉండలేరా, ఏ బాధ లేకుండా అనుకుంది. విజయ అక్కడ నుంచి వెళ్ళిపోయింది. విజయ కాఫీ డికాషన్ తీసి హాల్లోకొచ్చి చూసింది. ఇంత క్రితంలానే కూర్చున్నాడు. రఘు వచ్చినట్టు రంగమ్మ జానకి చెప్పింది. ఏం చేయమంటావు విసుగ్గా అంది జానకి. ఆ మాట విజయ్కి వినపడింది. విజయ్ తల్లితో చెప్పింది. రఘు వచ్చినట్లు చెప్పి కాఫీ కావాలేమో అడుగు, డికాషన్ తీశాను అని. సుందరమ్మ ఏకంగా కాఫీ కలిపే తీసుకెళ్ళింది. బాబు కాఫీ తీసుకోండి అంది. రఘు ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. సుందరమ్మ కాఫీ అందించింది. ఎంత శ్రద్ధ ఆదరణ ఈవిడికి! ఇంత జీతాలు తీసుకుంటే మాత్రం ఇంత ఆప్యాయంగా ఎవరు చేస్తారు అనుకున్నాడు. కాఫీ తాగి తల్లి గదిలోకి వెళ్ళాడు. చాలా రోజులకి తన దగ్గరకొచ్చిన కొడుకుని చూసి సంబరపడిపోయింది మహాలక్ష్మమ్మ గారు. వెళ్ళి తల్లి పక్కలో కూర్చున్నాడే గాని ఏం మాట్లాడలేకపోయాడు. ఆవిడదే సంతోషంగా అవి ఇవి మాట్లాడసాగింది. అలా మాట్లాడుతూ జానకి కనపడడం లేదేమిరా బాబు, ఒంట్లో కులాసయేనా అంది. తల్లి మాటలతో కాస్త తేలికపడ్డ మనసు ఈ మాటలతో మళ్ళీ బరువెక్కింది. ఊ అంటూ మొహం పక్కకు తిప్పుకున్నాడు. రఘు వెళ్ళిపోతు రఘు వెళ్ళిపోతుంటే సుందరమ్ము విజయో కాఫీ టిఫిను ఇవ్వటమే గాని అతను ప్రత్యేకంగా అడగటం లేదు. ఇది భార్యాభర్తల మధ్య మనస్పర్ధల వల్ల కాదు. అది వరకు వాళ్ళు ఎన్నిసార్లు దెబ్బలాడుకోలేదు అనుకుంది విజయ. మామూలుగా రఘు వెళ్ళిపోతుంటే సుందరమ్మ పిలిచి టిఫిన్ ఇచ్చింది. అది అయ్యేసరికి విజయ కాఫీ తీసుకొచ్చింది. విజయ్ని చూస్తూనే మొహం దించుకున్నాడు రఘు. చూడండి, మమ్మల్ని వెళ్ళవద్దని మీ ఇంట్లోంచి మీరే పారిపోవటం బాగుందా అని అడిగింది విజయ. రఘు విజయకేసి అర్థం కానట్టు చూసి వెంటనే చూపులు మరల్చుకున్నాడు. మీరు పొరపాటు పడ్డారు.
అంటే నిజమే అనుకున్నాను. విజయ బాధగా పిలిచాడు. నమ్మట్లేదా? నమ్మాను. చూడండి, పొరపాటు చేశారు. అది వివరించి చెప్పి తప్పని తెలుసుకున్నారు. నేను అర్థం చేసుకున్నాను. కానీ మీ ఇంట్లో నుంచి మీరిలా పారిపోవటం బాగుందా? మేము కనిపెట్టి పెడితే తింటున్నారు, లేకపోతే అభోజనంగా వెళ్ళిపోతున్నారు. మీరు ఆజ్ఞాపించి చేయించుకోవలసిన వారు. మేము చేయమన్నది చేసేవాళ్ళం. కానీ ఆజ్ఞాపించి చేయించుకోవడంలో ఆప్యాయత లోపిస్తుంది గొణిగినట్టు అన్నాడు రఘు. మీరిలా కాఫీ అయినా తీసుకోకుండా వెళ్ళిపోతుంటే అమ్మ చాలా బాధపడుతుంది. మీరు అమ్మని అడగొచ్చు. మా గురించి మీరలా వెళ్ళిపోవటం ఏం బాగాలేదు. మీ గురించి నేను వెళ్ళిపోతున్నానా? అలా అనుకోవద్దు విజయ, ఈసారి తలెత్తి చూస్తూ అన్నాడు. మా గురించి కాకపోతే మీరెప్పుడిలా అడగండి. రెండు మూడు క్షణాలాగి, మీరు ఆ రోజు ఏమన్నారు? నేను మీ చెల్లెల్లాంటిదాన్నన్నారు. ఆ స్థానానికి అర్హురాలని కాకపోయినా ఆ మాటకి నేను చాలా సంతోషించాను. విజయకి ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రఘు మనసు మనసు చెలించింది. విజయ, నీ మీద నాకు కోపం లేదు. నేను చేసిన పనికి నాకే సిగ్గుగా ఉంది అంతే. ఇహ నుంచి మామూలుగా అడుగుతా. ఏది ఇలాతే కాఫీ అంటూ చేయి చాపాడు. విజయ చెయ్యి చాచి ఇవ్వబోతుంటే ఇంతలో మరో చెయ్యి విసురుగా వియ్య విజయ చేతిలో కప్పు అంత దూరంలో పడేటట్లు ఎగరగొట్టింది. అనుకోని ఈ సంఘటనకి విజయ, రఘు తెల్లబోయారు. జానకి ఉగ్రరూపం చూసి విజయ హడలిపోయింది. నిప్పులు కురుస్తున్న ఆ కళ్ళల్లో ఏదో అనుమానం. కసి చూసేసరికి ప్రాణం సిగ్గుతో చచ్చిపోయింది. చ పాపిష్టిదాన్ని. అసలు తను రాకుండా ఉండాల్సింది. ఒకవేళ వచ్చినా అతనితో మాట్లాడకుండా ఉండాల్సింది. అప్పుడే టిఫిన్ కోసం అక్కడికి వచ్చిన రవీంద్ర ఈ దృశ్యం చూసి తెల్లబోయాడు. విజయ గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రఘు కళ్ళల్లో నిప్పులు కురుస్తున్నాయి. జానకి ఏమీ భయపడలేదు. ఏం అలా చూస్తారు? నా కంటపడిందేమిటా అని బాధపడుతున్నారా? లేక ఈ పీడ ఎప్పుడు వదులుతుందిరా అని చూస్తున్నారా? రఘు ఒక్క అంగలో జానకి దగ్గరకొచ్చి రెండు చేతులతో జానకి కంఠం పట్టుకున్నాడు. వాళ్ళ గొడవలో చల కలగజేసుకుంటే బావుండదు, వెళ్ళిపోదామని వెనక్కి తిరగబోతున్న రవీంద్ర రెండు అంగల్లో రఘుని చేరి అతని చేతులు పట్టుకుని బలంగా లాగాడు. అలా లాగుతూ జానకితో అన్నాడు, మీరు లోపలికి వెళ్ళండి అని. కానీ జానకి ఒక్క అడుగు కూడా కదపలేదు. ప్లీజ్ మీరు లోపలికి వెళ్ళండి మృదువుగా అన్నాడు. ఏమనుకుందో జానకి లోపలికి వెళ్ళిపోయింది. చిచి అనుకుని తమ్ముడి చేతులు విదిల్చుకుని గబగబా బయటికి వెళ్ళిపోయాడు రఘు. ఆ పూటకింకా విజయ గదిలోంచి బయటికి రాలేదు. సరస్వతి ఇంటికెళ్ళిన పనివేళ్లకి ఇంటికి రాకపోతే తల్లి పనితో ఎంత అవస్థపడుతుందో విజయకి తెలుసు. సరస్వతి భర్త ప్రకాశానికి కూడా చెప్పింది తనకి ఏదైనా ఉద్యోగం చూసి పెట్టమని. అతను తప్పకుండా చూసి పెడతానన్నాడు. ఈ ఇంట్లో అవమానాలు పడే బదులు విజయవాడ వెళ్ళి వెళ్ళిపోతేనే మంచిదేమో, కానీ తల్లికి అంత ఇష్టం లేదని గ్రహించింది. ఏం చేయాలి? సాయంత్రం ఆరు గంటలవుతుంది. రవీంద్ర అప్పుడే స్నానం చేసి వచ్చి డ్రెస్ వేసుకుంటున్నాడు. మంచం మీద కూర్చొని సాక్స్ వేసుకుంటుంటే జానకి అది ఆ గది గుమ్మంలోకి వచ్చి నిలబడింది. పాదాల సవ్వడికి తలెత్తిన రవీంద్ర వదినగారి రాకకి ఆశ్చర్యపోయాడు. ఆవిడ ఎప్పుడూ అతని గదిలోకి రాలేదు. అసలు అతనితో మాట్లాడిన సందర్భాలే తక్కువ. దుర్గారాణికి అలవాటే. అలాగే రవీంద్ర కూడా చనువుగా దుర్గారాణి గదిలోకి వెళతాడు. అతను సాక్స్ తొడగటం ఆపి లేచి నించున్నాడు. జానకి వచ్చిన పని సూటిగా బయటపెట్టింది. రాత్రి బండికైనా బస్సుకైనా బయలుదేరి మా ఊరు వెళ్ళిపోదామనుకుంటున్నా, కాస్త ఎక్కించడానికి వీలవుతుందా అని అడిగింది. రవీంద్ర ఉదయం నుండి ఆవిడికి రఘు విషయంలో ఏదైనా చెప్పాలని ఉన్నా ఆవిడ దగ్గర చనువు లేకపోవటంతో ఊరుకుండిపోయాడు. ఇప్పుడు ఏదైనా చెప్తే అర్థం చేసుకుంటుందా? ప్రయాణానికి నా దగ్గర డబ్బు లేదు, మళ్ళీ తనే అంది కావాలని. మీరలా కూర్చోండి అన్నాడు రవీంద్ర కుర్చీ చూపిస్తూ. ఈరోజు ట్రైన్కి కుదరదంటే బస్సుకైనా సరే. మీరు లోపలికి వచ్చి అలా కూర్చోండి. ఈ విషయాల్లో నేను కలుగజేసుకోవచ్చునో కాదు, కానీ మీతో కొంచెం మాట్లాడాలి మర్యాదగానే అన్నాడు. జానకి పేలవంగా నవ్వింది. మీకందరికీ నాదే తప్పుగా అనిపిస్తుంది. నాకు నేర్పుగా మాట్లాడడం రాదు అంది తలంచుకొని. ఎవరి నేర్పు వారిది, ఎవరి తెలివితేటలు వారివి. మీరింత హఠాత్తుగా ప్రయాణం పెట్టుకున్నారు. ఉదయం జరిగిన దానికా? వదినగారి నుండి చూపులు మరల్చుకుంటూ అడిగాడు. వెంటనే జానకి జవాబు చెప్పలేదు. తర్వాత నెమ్మదిగా అంది. ఇక్కడ నా అవసరం లేకపోయాక ఉండడం అనవసరం. ఎవరికి వారే అలా అనుకుంటే ఎలా? ఆయన గురించి నేనెప్పుడూ అలా అనుకోలేదు. ఆయనకే ఆయనే అలా అనుకుంటున్నారు. అలాంటప్పుడు రోషంతో జానకి పెదాలు అదిరాయి. నేను మీకు చెప్పవలసిన వాణ్ణి కాను. అన్నయ్య బొంబాయి నుండి వచ్చినప్పటి నుండి అదోలా ఉంటున్నాడు. ఈ విషయంలో మీకు బాధ్యత లేదా? ఏవైనా మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తే పరిష్కరించుకోవాలి కానీ మీరిలా వెళ్ళిపోవటంలో లాభం ఉందంటారా? క్షణం ఆగి అన్నాడు. నిజానికి ఈ విషయాలు పెద్దవాళ్ళు చెప్పి సర్దాలి, నేను చెప్పకూడదు. అందుకే ఉదయం నుంచి ఏదైనా చెప్పాలని ఉన్నా ఊరుకున్నాను. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. మీరు ఆలోచించండి. రవీంద్ర చెప్తుంటే మొదట కాస్త కోపం వచ్చినా తర్వాత అర్థం చేసుకుంది. ఈ ఇంట్లో ఈ మాత్రం చెప్పేవారు ఎవరు అనుకుంది. చివరికి నీరసంగా అంది. మరేం చేయాలి? బాగుంది, అది మీరు ఆలోచించుకోవాలి. మీరు ఇలా వెళ్ళిపోవటం వల్ల గొడవలు పరిష్కారం అవుతాయా? నా మనసు చెదిరిపోయింది. కొన్నాళ్ళు వెళ్దామనుకుంటున్నాను. అది మీ ఇష్టం. అయినా ఈ రోజుకి కుదరదు. ఏమనుకుందో జానకి వెళ్ళిపోయింది. రవీంద్ర తేలిగ్గా నిట్టూర్చాడు.
రవీంద్ర తేలిగ్గా నిట్టూర్చాడు. ఇప్పుడు గనక ఈవిడ ఊరు వెళ్ళిందంటే ఇది చాలా పెద్ద గొడవే అవుతుంది. ప్రస్తుతానికి కొన్నాళ్ళైనా ప్రయాణం మానుకుంటే బాగుండు అనుకున్నాడు. ఉదయం అలా గొడవ జరిగినప్పటి నుండి విజయ కనపడలేదు. రవీంద్ర బయటికి వెళ్తూ కాఫీ అడుగుదామని వస్తుంటే దుర్గారాణి ఎదురుపడింది. వదిన, కాఫీ కావాలి అన్నాడు. అలాగే పట్టుకొస్తాలే అని వెళ్ళబోతుంటే ఆవిడతో అన్నాడు. నీల లేకపోవటం వల్ల అవస్థగా ఎంత అవస్థగా ఉందో చూడు. నీలని వచ్చేయమని చెప్పకూడదా వదిన? అలాగేలే అని నవ్వుతూ వెళ్ళిపోయింది దుర్గారాణి. పిల్లలు ఆడుకుంటుంటే రవీంద్ర వరండాలోకొచ్చి నిలబడ్డాడు. కాఫీ పట్టుకుని రాణి వచ్చింది. దుర్గారాణి పట్టుకెళ్ళమని చెప్పింది. రెండు చేతులు వెనక్కి పెట్టుకొని పిల్లల ఆటని శ్రద్ధగా చూస్తున్న రవీంద్రని కొన్ని క్షణాలు అలాగే చూస్తుండిపోయింది. అందం ఐశ్వర్యం ఉన్నవాళ్ళు ఏం చిలాకీగా ఉండరేం? కోతి మొహాలు కొండముచ్చుల్లా ఉన్న బడుద్దాయిలు నానా అవస్థ పడతారు అమ్మాయిల్ని ఆకర్షించడానికి. అయినా ఈ ఇంట్లో ఎవరికి హుషారుంది? అక్క పొడుస్తూ ఉంటే బావ ఆ మాత్రంగా ఉన్నాడు. ఈ మనిషి మొండి మనిషే. కాఫీ అయిందేమో అడుగుదామని రవీంద్ర ఇటు తిరగడంతో రాణి ఉలిక్కిపడింది. యువరాజావారు, కాఫీ చల్లారిపోతుంది. మీకేమో ఎన్నిసార్లు పిలిచినా వినపడదు. రండి కాఫీ సేవించండి అంది తమాషాగా నవ్వుతూ. కష్టపడి చాలా పెద్ద బిరుదే ఇచ్చావు. కానీ నీకే బహుమతి ఇవ్వాలన్నా నా దగ్గర ఏం లేవు. ఎలాగా అన్నాడు లోపలికి వస్తూ. ఏమీ లేవా? ఆశ్చర్యంగా కళ్ళు చక్రాలా తిప్పుతూ అంది. ఒక్కటీ లేదు. ఏమయ్యాయి? యువరాణికి ఇచ్చేశాను. ప్రస్తుతం ఖాళీగా ఉన్నాను పెదాల మధ్యన నవ్వు దాచుకుంటూ అన్నాడు. ఎవరా యువరాణి? ఏమా కదా? కొద్దిగా అదోలా ఆవుతూ అంది. ప్రస్తుతం ఖాళీగా ఉన్నాను అని అనలే అనకపోతే సంతుష్టిగా ఉండును. అంతఃపుర యువరాణి కాకపోయినా నేను యువరాజునైనప్పుడు నన్ను చేపట్టిన ఆవిడ యువరాణియేగా. ఇంకా ఆ కథ చెప్పకూడదు కాఫీ కప్పు తీసుకుంటూ అన్నాడు. రాణి మొహం చిట్లించింది. బీద పిల్ల, అంత కర్మేం పట్టింది నీకు? నన్ను కట్టుకున్నాక బీదదిలా అవుతుంది మధ్యలోనే అన్నాడు. ఏమో బాబు, ఎప్పుడూ తిన్నగా మాట్లాడావు. అది సరేగాని తమరు పని మీద వెళుతున్నారా? అడగకూడదనుకో అంది. ఆ పని మీదే వెళుతున్నాను. అబ్బా, సరిగ్గా చెప్పు అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది. సరిగ్గానే చెప్తున్నాను. ఏం పని? సినిమా పని. పక్కున నవ్వింది. సినిమా చూడ్డం ఓ పనా? ఆ ప్రతిదీ పనే. కప్పు టేబుల్ మీద పెట్టేస్తూ కాఫీ ఇచ్చినందుకు thanks అన్నాడు ఒత్తి పలుకుతూ. సరే, ఆ పని నేను చేస్తాను, నేను కూడా వస్తాను అంది చీరకుచ్చిళ్ళు సర్దుకుంటూ ఓరగా రవీంద్రని చూస్తూ. నీ ఫ్రెండు నువ్వు వెళ్దామనుకుంటున్నారేమో, మధ్య నేనెందుకు తిట్టుకోవడానికి అన్నాడు. అలా అంటే రాణి మండిపడుతుందని అతనికి తెలుసు. కస్సుమన్నట్టు చూసింది రాణి. నీకెన్నిసార్లు చెప్పాను ఆవిడ గారిని నా ఫ్రెండ్ అనొద్దని అంది. అవును చెప్పావు, కానీ మొదటపడ్డ ముద్ర అంత తొందరగా పోతుందా? అతని మాటలో ద్వంద్వార్థం రాణికి అర్థం కాకపోలేదు.
ఇష్టం లేదని చెప్పకూడదు, ఇంకో thanks అందుకో అంటూ వెళ్ళిపోయాడు. ఛీ మొండి మనిషి, ఎరక్కపోయి చెప్పాను ఫ్రెండ్ అని. అసలు తను ఈసారి బయలుదేరిన వేళ మంచిది కాదు. విసురుగా గదిలోకి వెళ్ళబోయి వాకిట్లోకి వచ్చింది. రవీంద్ర పిల్లలతో ఆడుతున్నాడు. అతను విసిరిన రింగుని ఎవరికి వారే అందుకోవాలని తెగ అవస్థపడుతున్నారు. మనిషి దగ్గర రీతిగా మసులుతాడు అనుకుంది. పిన్ని నువ్వు ఆడవు అంది రోజా. నేనాడితే మీ బాబాయ్ పారిపోతాడు. ఏం పారిపోడు. రవీంద్ర చేయి పట్టుకుని ఏం బాబాయ్ పిన్ని ఆడితే పారిపోతావా అని అడిగింది. ఎందుకు పారిపోతానమ్మా, అలా ఎప్పుడైనా అన్నానా అన్నాడు రింగు వలకేసి విసురుతూనే. చూడు బాబాయ్ పో పారిపోడట, రా ఆడు మరి. రోజీ రాణి చేయి పట్టుకుని లాగింది. అతని నిర్లక్ష్యమైన ప్రవర్తనకి రోషం కలిగిన అక్కగారి హితబోధలు వార్నింగులు గుర్తుకొచ్చి వెళ్ళి లల్లీ సైడ్ నిలబడింది. రవీంద్ర రింగు వేస్తున్నాడు. దాన్ని లల్లీయో రోజీయో ఎగిరి పట్టుకుంటున్నారు. పిన్ని నువ్వు క్యాచ్ చెయ్యి రోజీ అంది. పోనీ మనం కాసేపు రెస్ట్ తీసుకుందాం, బాబాయి పిన్ని ఆడతారు కిట్టు అన్నాడు. అందరూ సరేనంటే సరేనని ఎడంగా నిలబడ్డారు. రాణి రవీంద్ర కేసి చూసింది, ఇప్పుడేం చేస్తావన్నట్లు. రవీంద్ర పిల్లల కేసి తిరిగి మూడుసార్లు వేస్తాను, పిన్ని అందుకోకపోతే ఓడిపోయినట్టే అన్నాడు. అందుకుంటే? రాము అడిగాడు. వాడు అలా అడిగినందుకు వాడికేసి మొదటిసారిగా ఎటువంటి ద్వేషం లేకుండా మెచ్చుకున్నట్టుగా చూసింది రాణి. నేను ఓడిపోయినట్టు అన్నాడు వెంటనే. అతనన్న ఆ మాటకి రాణి మనసు ఎగిరి గంతేసింది. Ready one two three Lalli అంది. వెంటనే రవీంద్ర రింగు విసరటం, అది రాణికి గురి తప్పటం కన్ను మూసి తె తెరిచేంత సునాయాసంగా జరిగిపోయింది. రాణి ముఖం చిన్నపోయింది. ఏయ్ పిల్లలు అరిచారు. అలానే రెండో ఛాన్స్ కూడా మిస్ అయింది. పిల్లలు చప్పట్లు జరిచారు. ఇంకొక ఛాన్స్ అంటూ రింగు విసిరాడు రవీంద్ర. వెంట్రుక వాసిలో తప్పిపోయింది. పిల్లల కేరింతలకి లెక్కలేదు. రాణి చుట్టూ చప్పట్లు కొడుతూ తిరగసాగారు. ఏయ్ పిన్ని ఓడిపోయింది, బాబాయ్ నెగ్గాడు అంటూ. రాణి మొహం కోపంతో రోషంతో జేవురించింది. ఏమిటది గట్టిగా అరిచింది రెండు చెవులు మూసుకుంటూ. ఒక్కసారిగా పిల్లలు గప్చిప్ అయిపోయారు. రాణి తలెత్తి రవీంద్ర కోసం చూసింది. అతను కనిపించలేదు. పిన్ని మాతో ఆడతావా రాము అడిగాడు. రాణికి ఒళ్ళు మండింది. ఎడంచేయి చాచి వాణ్ణి ఒక గుంజు గుంజింది. కుడి చేత్తో చెంప మీద ఒక్కటేసింది. నీకూడా వేళాకోళం అయిపోయిందిరా అంటూ. రాణి అలా చేయి పట్టి గుంజినప్పుడు బిత్తరపోయి చెంప మీద దెబ్బ పడేసరికి అమ్మా అంటూ అరిచాడు చెంప పట్టుకుని. కిట్టు గబగబా లోపలికి పరిగెత్తాడు తల్లితో చెప్పడానికి.
లల్లి రోజీ కూడా లోపలికి పరిగెత్తుకెళ్ళి తల్లికి జరిగింది చెప్పారు. మీరు నో నోరు మూసుకోండి అని వాళ్ళని కసిరింది. కానీ వెంటనే హడావిడిగా బయటికి రాలేదావిడ. సుడిగాలిలా దూసుకొచ్చే తోటికోడలి రాకకి పరోక్షంగా ఎదురు చూస్తూ అవి ఇవి సవరించుకోసాగింది. కిట్టు చెప్పగానే గబగబా వచ్చింది జానకి. రాము ఏడుస్తూ ఎదురు వచ్చాడు. ఎవరు కొట్టారు అని అడిగింది. పిన్ని అన్నాడు. అప్పుడే రాణి అటు వెళ్తుంది. ఆగు, ఎందుకు కొట్టావాణ్ణి? గదమాయించినట్టే అడిగింది. కొడతానా చీరుతానా, పిట్ట కొంచెం కూతఘనం అని. ఏదైనా అంటే నాతో చెప్పొచ్చుగా, ఎందుకు కొట్టాలి? అసలే మనసు మండిపోతుంది జానకికి. సర్లే అంటూ నిర్లక్ష్యంగా లోపలికి వెళ్ళిపోయింది రాణి. జానకి విసురుగా తోడికోడలి గుమ్మం దగ్గరకు వచ్చి ఏమమ్మోయ్ అంది గట్టిగా. ఇంకా వినపడలేదనడానికి ఆస్కారం లేదు. ఆ అంది దుర్గారాణి లోపల నుంచి. ఒకసారి ఇటొస్తావా? నువ్వు రావచ్చు. రాముని తీసుకుని లోపలికి వచ్చింది. చూడు, నీ చెల్లెలు చెంప పగిలేటట్టు ఎలా కొట్టిందో. దుర్గారాణి రాముకేసి చూసి చూస్తుండిపోయింది. ఏం జవాబు చెప్పలేదు. ఏదో అన్నట్ట చెంప పగిలేటట్టు కొడుతుందా? ఏదైనా అంటే నాతో చెప్పవచ్చుగా. అందరిలా నా పిల్లలు తెలివైన వాళ్ళు కారు, నాలాగే తింగర మొహాలు. అంత మాత్రాన పట్టుకుని కొడతారా? అప్పటికే జానకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తెలివితేటలకేంలే, ఎవరి తెలివితేటలు వాళ్లకుంటాయి అంది మామూలుగా దుర్గారాణి. అంతకన్నా ఎలా నిలేసి అడగాలో తెలియక సణుక్కుంటూ తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ రాముని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది జానకి. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది దుర్గారాణి. రాణి మీద కించిత్ కోపం వచ్చింది కూడా. ఇదే కనుక దుర్గారాణి పిల్లల్ని జానకి తరఫు వాళ్ళు కొడితే దుర్గారాణి ఊరుకునేది కాదు. ఓ దులిపి దులిపి వదిలిపెట్టేది. మాట ఓర్పు లేని వాళ్ళు నిజంగా దురదృష్టవంతులే. లల్లి రోజీకి రాణి మీద ఈసారి బాగా కోపం వచ్చింది. రవీంద్ర రాగానే గబగబా వెళ్ళి జరిగింది చెప్పారు. అప్పటికి కానీ వాళ్ళకి మనసు కుదురులేదు. ఇంక కిట్టు రాము ఆడరేమోనని భయం ఒకటి వాళ్ళని పట్టుకుంది. అదే మాట రవీంద్రని అడిగారు వాళ్ళు. ఎందుకు ఆడరు, ఆడతారమ్మా అన్నాడు రవీంద్ర. ఇంత చిన్న విషయానికి రాణి ఎందుకు కొట్టవలసి వచ్చిందో అతనికి అర్థం కాలేదు. అసలే కోపంగా ఉన్న చిన్న వదిన గారు ప్రయాణం అయినా ఆశ్చర్యం లేదు. భార్యాభర్తల మధ్య సామరస్యం కుదరకుండా ఆవిడ వెళ్ళిపోయి ఇంకా గొడవలు ఎక్కువ అవుతాయి కానీ సర్దుకోవు. భార్యాభర్తల మధ్య సామరస్యం లేదు. పెద్దవాళ్ళు ఏదైనా అంటారన్న భయం ఆ ఇంటిలో అసలే లేదు. ఎవరైనా ఏదైనా అనుకుంటారన్న ఇంగితం లే కూడా వదిలేస్తున్నారు. నౌకర్ల ఎదురుగా ఎంత విషయం ఉన్నా గేటు దాటి బయట అడుగుపెట్టారంటే ఎంత అసహ్యంగా చెప్పుకుంటారో కూడా తెలుసుకోలేక తెలుసుకోకపోతే ఎలాగా? రవీంద్ర పరధ్యానంగా కనబడటంతో లల్లి రోజీ మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మర్నాడు పొద్దున్నే జానకి రవీంద్రతో అంది, మేము ఈరోజు వెళ్ళిపోతాం, కాస్త ఆ ఏర్పాట్లు చూస్తావా?
వెళ్ళడానికి నిశ్చయించుకున్నారా? మరేం చెయ్యాలి? పిల్లలంటే కూడా పడకపోతుంటే ఎలాగా అంది. ఏం అని అతడు అడుగుతాడేమో సంగతి అంతా వివరంగా చెప్దామనుకుంది. కానీ అతను అడగకపోవటంతో నిరుత్సాహం, రవంత కోపం కూడా కలిగాయి. అన్నయ్యతో చెప్పారా? ఆయన వచ్చారా? కొట్టినట్టే అంది. బాగుందండి నవ్వాడతను. అవును మరి, మొగుడు ఇంటికి వస్తే మొగుడుతోనే చెప్పుకునే చెప్పుకోవాలి. కానీ దుఃఖంతో గొంతు పూడిపోవటంతో ఆగిపోయింది. అన్నయ్యని నేను కలుస్తాను, మీరు బాధపడకండి అన్నాడు నెమ్మదిగా. నా గురించి అయితే ఏం చెప్పొద్దు అనేసి వెళ్ళిపోయింది. టేబుల్ ముందు కుర్చీలో అలాగే ఆలోచిస్తూ కూర్చుండిపోయాడు రవీంద్ర. విజయ కాఫీ తీసుకొచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోతుంటే అప్పుడే అక్కడికొచ్చిన రాణి నాకు కూడా అంది తను ఓ కుర్చీలో కూర్చుంటూ. రాణిని చూసి చూడనట్టుగా ఉండిపోయాడు రవీంద్ర. కనీసం తనని చూసి పలకరింపుగా కూడా రవీంద్ర నవ్వకపోయేస పోవటంతో తనే పలకరించింది. ఏమిటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? మీ చిన్న వదిన గారు ఏం చెప్పింది? నీ గురించైతే ఏం కాదు అన్నాడు నవ్వుతూ. విసుగ్గా మొహం పెట్టింది రాణి. అబ్బా, ఎప్పుడూ వెటకారంగా మాట్లాడతావేం అంది. అడిగిన దానికి జవాబు చెప్పటం వెటకారమా? అమాయకంగా మొహం పెట్టాడు. అప్పుడే విజయ కాఫీ తీసుకొచ్చి రాణి ముందు పెట్టి వెళ్ళిపోయింది. అలా రాణికి కాఫీ ఇవ్వటంలో కానీ, రాణికి ఏమిచ్చినా ఆ ఇవ్వటంలో, ఆమెకు ఏం చేసినా ఆ చేయటంలో అణకువ కానీ నెమ్మది కానీ ఆప్యాయత గౌరవం కానీ ఏం ఉండవు. పరీక్షగా గమనిస్తే విసుగుదల, అయిష్టం కనిపిస్తాయి. పాపం, విజయవాడలో కాలేజీలో ఎలాంటి గొప్పలు పోయేది, ఇప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చిందో చూడు. ఇప్పుడు తెలుసున్న దాన్ని ఉన్నానని బాధ, మింగలేక కక్కలేక ఎలా అవస్థపడుతుందో చూడు అని అనకుండా ఉండలేకపోయింది రాణి. అవును రాణి, ముందున్న జీవిత బాటలో ముళ్ళే ఉంటాయో పూలే ఉంటాయో ఏం చెప్పగలం? అది తెలియకే మిడిసిపడటం. కప్పు టేబుల్ మీద పెట్టేస్తూ అన్నాడు రవీంద్ర. అలా అనటంలో రాణిని దెప్పటం కానీ హేళన చేయటం కానీ ఏమీ లేదు. అతి మామూలుగా జీవిత సత్యాన్ని వివరిస్తున్నట్లుగా ఉన్నాయా మాటలు. ఆశ్చర్యంగా కొద్దిగా మెచ్చుకున్నట్టుగా చూసింది జానకి. రవీంద్ర వెళ్ళిపోయాడు. ఆ మధ్యాహ్నం రవీంద్ర వచ్చేటప్పుడు ఓ పన్నెండు పదమూడేళ్ల కుర్రాణ్ణి వెంట పెట్టుకొచ్చాడు. ఆ కుర్రాణ్ణి చూసి దుర్గారాణి మొహం చిట్లించుకుంది. అది గ్రహించిన రవీంద్ర, వీడు మంచి కుర్రాడే వదిన, తల్లి లేదట, సవత్తల్లి, ఈ మధ్యనే తండ్రి పోయాట. సవత్తల్లి తన పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయిందట. ఆ చుట్టుపక్కల వాళ్ళు వంతులేసుకుని తలో పూట తిండి పెడుతున్నారట. సరే కుర్రాడు బుద్ధిమంతుల్లా చురుకైన వాళ్ళ కనిపించాడు, తీసుకొచ్చాను అన్నాడు. దుర్గారాణి ఏం మాట్లాడలేదు. నీల వెళ్ళినప్పటి నుంచి మహా చెడ్డ ఇబ్బందిగా ఉంది అన్నాడు. దానికి దుర్గారాణి మాట్లాడలేదు. రవీంద్ర తర్వాత విజయతో అన్నాడు, వాడికి నాలుగు రోజుల పాటు ఏ పని ఎలా చేయాలో చెప్పు విజయ. అక్కడ వాడిని చూస్తున్న వా వాళ్ళిళ్లల్లో పనిచేసేవాడు, కానీ ఇక్కడ పద్ధతి తెలియదుగా.
సరే అంది విజయ. మొన్న జానకి అలా ప్రవర్తించినప్పటి నుంచి విజయ బెదిరిపోయింది. ఎవరితో మాట్లాడితే ఏం తప్పు పడతారోనని. అందుకే రవీంద్ర పలకరించినా, శ్రీహరి రావు గారు ఏదైనా పని చెప్పినా తలంచుకుని సరేననేసి వెళ్ళిపోతుంది. అసలే ఎవరితోనూ అంత చనువుగా మాట్లాడదు. మామూలుగా మాట్లాడితే కూడా ఇప్పుడు మానుకుంది. పోనీ ఇప్పుడు వీడు సరిగా ఉంటే తన ప్రాణానికి హాయి. చిన్నవాటికి పెద్దవాటికి తను ప్రత్యేకించి వాళ్ళ ఎదురికి పోనక్కర్లేదు. ఏమిటి జీవితం ఇలా మలుపు తిరిగింది? తల్లిలా ఎందుకు తను నిర్లిప్తంగా ఉండలేకపోతుంది? తను తల్లి ఇలా వంటలు చేసుకుంటూనే బ్రతుకుతారా? ఇంకా డిగ్రీ ఎందుకు? ఇంత అభిమానాన్ని ఎవరైనా ఏదైనా అంటే తట్టుకోలేక రోషాన్ని తెచ్చిపెట్టింది. తల్లిలా తను పోనీలే మన రోజులు బాగోలేనప్పుడు అని సరిపెట్టుకోలేదు. మంచి రోజులు వస్తాయా? వచ్చినా ఈ ముద్ర పోతుందా? తనకొక్కదానికేనా ఈ ముద్ర? అక్కకి, వాడు మామగారి మెడలో మహారాజులా కులుకుతున్న వాడికి వాడికి ఉంటుంది. అన్నగారు తలపుకు రాగానే ఆవేశం కలిగింది విజయ్కి. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.